హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన ఛానల్లో లాంగ్ వీడియోస్ షేర్ చేసి 1 మంత్ అయిందండి. రీజన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం కంప్లీట్గా చెప్తాను. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో కొంచెం స్పెషల్ వీడియో అండి. ఎవరికైనా కనెక్ట్ అయితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్లో ఎందుకు వీడియోస్ రావడం లేదు, అసలు ఎందుకు లాంగ్ వీడియోస్ మీరు పోస్ట్ చేయడం లేదు అన్న క్వశ్చన్కి ఆన్సర్ అయితే కనుక చాలా ఉన్నాయండి. అవి ఏంటి అంటే నెట్ ప్రాబ్లం నాకు దాదాపు 10 to 12 days time పట్టిందండి. ఆ తర్వాత నేను కొంచెం క్యాటరింగ్ ఆర్డర్స్తో, వంటల ఆర్డర్స్తో బిజీ బిజీగా ఉన్నాను. ఆ తర్వాత సమ్మర్ వెకేషన్ ట్రిప్ కింద మా ఊరు వెళ్ళాను. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇంకా చాలా ఉన్నాయన్నమాట, నా ఫోన్లో దాచిపెట్టేశాను. అవన్నీ మీ అందరితో ముందు ముందు మంచిగా షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే కనుక నా డైలీ వ్లాగ్ కానీ డైలీ రొటీన్ కానీ కాదండి, నా యొక్క సాటర్డే వ్లాగ్ అనమాట. లైక్ నేను సాటర్డే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, అసలు వెళ్ళిన చోట ఎంత మహిమాన్వితమైన ప్లేస్కి వెళ్ళాను అని ఈ వీడియో షేర్ చేసుకుంటాను. ఇక లేచేసేసాను. ముందుకైతే మాత్రం ఒక 1 లీటర్ వాటర్ తాగేసి చక్కగా ఇక ఇల్లులు మొత్తం చిమ్మేసుకొని ఆ తర్వాత దేవుడి గది మొత్తం సర్దేసేసి దేవుడి సామాను, అలానే నేను రాగి బిందె వాటర్ తాగుతాను కదండి, అదైతే కనుక నేను వెకేషన్కి వెళ్ళొచ్చేసినాక అంటే ట్రిప్కి వెళ్ళొచ్చేసరికి నల్లగా అయిపోయిందనమాట. దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసేసి నీట్గా ఇంకా మాకు 4:30కే వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఇక వాటర్ని పట్టేసేసుకొని ఇక పనులు స్టార్ట్ చేస్తున్నాను. ఇందుకే నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను వర్క్ మీకు చెప్పలేదు కదా, 4:45కి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశానండి. ఇక ఇల్లు మొత్తం చిమ్ముకొని, తుడుచుకొని, ముగ్గులు పెట్టుకొని, వాకిళ్ళు కడుక్కొని, పసుపు కుంకాలు వేసుకొని, ఏమంటారు గిన్నెలు తోముకొని, బట్టలు వాష్ చేసుకొని, ఇంకా నేను మొత్తం సర్దుకొని వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6:45 అయిపోయిందనమాట. చాలా పెద్ద హౌస్ కదండి, క్లీనింగ్కే నాకు దాదాపు 1.5 hour 2 hours time పట్టింది అనమాట. మొత్తం చిమ్ముకొని, తుడుచుకొని, బయట మెల్ల అంతా కడుక్కొని, బయట వాకిళ్ళు కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని, పసుపు కుంకుమలు వేసుకోవడానికి almost it takes 1.5 hour 2 hours పట్టిద్దండి. నాకైతే మాత్రం కొంచెం స్లో వర్కర్ని కదా, అందుకని ఇలా మొత్తం కూడా నీట్గా అన్నీ చేసేసుకొని, తులసమ్మ దగ్గర కూడా చక్కగా ముగ్గు పెట్టేసుకొని, వాకిళ్ళు ముందు కూడా ముగ్గులు పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇక అన్నిటికి కూడా అన్ని గుమ్మాలకి అన్ని మెట్లకి ఎందుకో నాకు నిండుగా అలంకరించుకోవాలి అనిపించింది. అందుకని పసుపు కుంకుమ కూడా పెట్టేసేసుకొని ఇక నేను గిన్నెలు బట్టలు అవి కూడా వాష్ చేయాలి కదా అని ఇంకా ఆ పనులు చేసుకుంటూ మీ అందరితో ర్యాండమ్గా ఈ క్లిప్స్ అనేది యాడ్ చేశానండి.
ఇంతకీ మీరు కూడా శుక్రవారం శనివారం వస్తే ఇంటిని పండగ వాతావరణంలో చూసుకుంటారా, లేకపోతే ఎప్పుడూ 365 డేస్ మీ ఇల్లుని పండగ వాతావరణంలో చూసుకుంటారా? నాకెందుకో తెలియదు కానీ ఈ వంటల ఆర్డర్స్తో కొంచెం బిజినెస్ పరంగా మోటివ్ అదే వెళ్ళిపోయాను కాబట్టి కొంచెం ఈ ఇంటి పనులు తగ్గాయి అనమాట. ఇలా కాదు నేను ఇలా కాదు అనుకొని మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇల్లు మొత్తం డెకరేట్ చేసుకున్నాను నిండుగా. ఇక ఆ తర్వాత మీ అందరూ చూపిస్తున్నాను అన్ని వర్కౌట్లు చేసినా మనం వర్కౌట్స్కి వెళ్తాం కదండి మార్నింగ్ ఎక్సర్సైజ్ అని వర్కౌట్స్ కానీ వెళ్ళిన చెమటలు పట్టింది. నేను ఆ పనులు చేస్తేనే చూసారా నైటీ మొత్తం తడిచిపోయింది, మొత్తం కారిపోతుంది అనమాట. అంత ఫుల్ ప్లెజర్ చేస్తున్నాను. ఇక ఆ తర్వాత గిన్నెలు మొత్తం తోమేసేసుకున్నాను. అక్క వాషింగ్ మిషన్ లేదా అని అడగొచ్చు మీరు. వాషింగ్ మిషన్ ఉందండి, రిపేర్లో ఉంది. అందుకని నాకు చక్కగా బండి ఉంది కదా, నీట్గా వాష్ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత ఫైనల్గా తలస్నానం చేసేసి రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో దీపం పెట్టుకోవాలి కదా. మనం ఏదైనా మహిమాన్వితమైన క్షేత్రానికి వెళ్ళినా ఏదైనా టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకొని చక్కగా దేవుడికి ఆ యొక్క అవకాశాన్ని అందించినందుకు thanks చెప్పుకొని మనం స్టార్ట్ అవ్వాలన్నమాట. నేను కూడా అలానే నేను వెళ్ళే ప్రదేశానికి నాకు ఎంతో ఫేవరెట్ అయిన ప్లేస్కి తీసుకెళ్తున్నందుకు చాలా thanks చెప్పుకుంటూ చక్కగా దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక నేను స్టార్ట్ అయిపోయాను. ఇందుకు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, విజయవాడ అండి. అదేంటి విజయవాడ మీ గుంటూరు పక్కనే కదా, దానికి ఇంత హవా ఏమంటే హంగామా ఏంటి అనుకుంటున్నారేమో. లేదండి, నేను ఆల్మోస్ట్ వెళ్ళి విజయవాడ వెళ్తున్నా కూడా అమ్మవారి దర్శనంకి వెళ్ళిపోయి 3 years పైన అయింది. అండ్ that నాకెంతో ఇష్టమైన మొక్కండి మెట్ల పూజ అనమాట. అది నేను చేసి 6 to 7 years అయిపోయిందనమాట. ఎందుకో అనుకోకుండా అమ్మవారి కల్లోకి వచ్చి నాకు మెట్ల పూజ చేస్తావా అన్నట్లుగా నాకు అడిగారు. అండ్ నా భ్రమ అనుకోండి, అది కళ అనుకోండి, భ్రమ అనుకోండి, నేనైతే ఏం మొక్కోలేదు. ఈ పని అయితే మెట్ల పూజ చేస్తాను, ఆ పని అయితే మిమ్మల్ని వచ్చి దర్శనం చేసుకుంటా, అలా ఏం మొక్కోలేదు. నైట్ నైట్ నాకు శుక్రవారం నైట్ ఏమనిపించిందంటే అలా పడుకున్నానండి. పడుకున్నాక ఇంకా అమ్మవారు మెట్లు, అమ్మవారి యొక్క విగ్రహం, అమ్మవారి యొక్క దర్శనం ఇవన్నీ కనిపించేసాయి అనమాట. ఇక అంతే, నైట్ నైట్ అనుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసాను, ఇంటి పనులన్నీ చేసేసుకున్నాను. ఇక పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, ఒక వాటర్ బాటిల్, నాప్కిన్ ఇవన్నీ తీసేసుకొని చక్కగా విజయవాడ స్టార్ట్ అయిపోయానండి. నేను మీ అందరితో ఎంతో ఆశగా చక్కగా రెడీ అయ్యి మెట్ల పూజ చేసేటప్పుడు కూడా వీడియోలు తీసుకుందాం అనుకున్నాను. కానీ నాకు జరిగిన బ్యాడ్ సంఘటన ఏంటంటే ఫోన్లు కింద నుంచి ఆపేస్తున్నారండి. ఫోన్స్ అస్సలు not allowed అనమాట. ఇక పైన దొంగతనంగా వేసుకుని తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటున్నారేమో నాకైతే తెలియదు. కానీ నాది శారీ అవ్వడం వల్ల నేను ఎక్కడ పెట్టుకునే అవకాశం కూడా లేదు. లైక్ ప్యాంట్ షర్ట్ అయితే మనం ప్యాంట్ లోపల పెట్టేసుకుంటాం అనుకోండి, అది వేరే విషయం. ఇక నేనైతే మాత్రం చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను, అయ్యో మీ అందరితో చూపించలేకపోతున్నాను అని. ఇక నేను విజయవాడ వచ్చేసానండి. చూసారా, ఇక అమ్మవారి యొక్క రూపం అండి, ఓంకారం, త్రిశూలం, అసలు చూస్తుంటేనే ఒళ్ళు గగురు పొడిచిపోతుంది అనమాట. ఇక్కడ నేను చాలా చాలా యొక్క అందరి యొక్క అనుభవాలు, సంఘటనలు వింటుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను మెట్ల పూజ చేసేటప్పుడు చాలామంది మోకాళ్ళతో కూడా అమ్మవారి యొక్క మెట్లు ఎక్కుతున్నారండి, అమ్మవారి కొండెక్కుతున్నారనమాట. ఎవరికైనా గనక మెట్ల పూజ చేశాక ఎవరికైనా ఫలితాలు దక్కాయేమో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ యొక్క అనుభవాలు ఏంటో కూడా, అమ్మవారి యొక్క శక్తి మీకు ఎలా లభించిందో, అమ్మవారి యొక్క కృప మీకు ఎలా ఉందో ప్లీజ్ అది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నేనైతే కనుక మెట్ల పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఫోన్స్ అది లోపల పెట్టేసేసామన్నమాట. ఇంకా అక్కడ మనకి భద్రపరచుకోవడానికి చెప్పులు, ఫోన్స్, మనం తెచ్చుకున్న వస్తువులు ఇవన్నీ భద్రపరచుకోవడానికి ఇక కొన్ని ఉంటాయి అన్నమాట, స్థలాలు ఉంటాయి, అక్కడ పెట్టేసుకున్నాను. ఇక వచ్చేసేసరికి నేను నా మార్నింగ్ నేను వెళ్ళాను కదా, ఆ టైంలో అంత హెవీగా ఏం లేరండి. నేను కానీ వచ్చేసరికి ఉన్నారండి ఇసకేస్తే రాలని జనం అనమాట. ఇంతమంది జనాలు 2 అవర్స్లో ఎలా వెళ్ళారో నాకు అర్థం కాలేదు. కానీ నాకైతే మాత్రం అమ్మవారి యొక్క కృప, దయ నా మీద ఉందో ఏమో తెలియదు కానండి, లిటరల్గా మెట్ల పూజ ఈజీగా చేసుకోగలిగాను. అసలు నడుము నొప్పులు వచ్చేసినాయండి ఈ మధ్యకాలంలో. చేసుకుంటానో చేసుకోలేనా అనుకున్నాను, చేసేసుకున్నాను. క్యూ లైన్లో వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం చేసేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోయిందండి నాకైతే మాత్రం. ఇక ప్రసాదాలు తీసుకొని హ్యాపీగా అమ్మవారి సమక్షంలో కాసేపు టైం స్పెండ్ చేసి నా బాధలు కాకుండా, నా కోరికలు కాకుండా అమ్మవారిని చూస్తూ తరించుకుపోయానండి. నిజంగా అసలు నిజంగా అమ్మవారిని చూస్తే మన బాధలు ఏం గుర్తురావండి. ఏడుపు వచ్చేసిద్ది కానీ అవి అడగాలి ఇవి అడగాలి అమ్మవారిని అది ఏం నాకు ఏం అనిపించలేదు. నిండుగా అమ్మ మొహాన్ని చూసి చక్కగా నాకు దర్శనం చేసుకొని చాలా సంతోషంగా ఫీల్ అయిపోయి ఇంకా ఆ ఎండలో నేను రిటర్న్ అయిపోయాను. మరి ఈ వీడియో మీకు పనికొచ్చిందా? పనికొస్తే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ అమ్మ ఆశీస్సులు ఉండాలి, అందులో నేను.